హాయ్ అండి, నమస్తే. Welcome back to Gana Sri recipes. ఈరోజు మన రెసిపీలో chinta Kaya pachadi ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. ఆల్రెడీ ముందుగానే మనం చింతకాయ తొక్కు రెడీ చేసుకుని పెట్టుకుంటాం కదా. ఇది ఇంచుమించుగా ఈ తొక్కు రెడీ చేసి ఏడు ఎనిమిది నెలలు అవుతుందండి. ఇప్పుడైతే నేను అది తీసి పచ్చడి పోపు పెడుతున్నాను. ఎలా ఉంటుందో చూడండి, చూపిస్తాను. ఆల్రెడీ నేను ఇంతకుముందు ఆ వీడియో పెట్టానండి, అది లింక్ పంపిస్తాను, అది చూడండి. ఇలా కొన్ని రోజుల తర్వాత కలర్ అది మారి ఇలా ఉంటుందన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇందులో కొంచెం ఉప్పు పసుపు వేసి గ్రైండ్ చేసి మెత్తగా చేసి ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసి ఇలా పచ్చడి పోపు పెట్టుకుంటాం అనమాట. ఇలా చేయడం వల్ల అసలు పాడవదు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, ఊరిపోయి ఉంటుంది. ఇలా ఎలా తయారు చేయాలో మీరు ఆ రెసిపీలో చూస్తే మీకు తెలుస్తుంది. అది చూసిన తర్వాత అప్పుడు ఈ పచ్చడి ఎలా తయారు చేయాలో అర్థమవుతుంది అనమాట. ఇప్పుడైతే ఇందులోకి టేస్టీ టేస్టీగా పోపు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ఇలా నిల్వ చేసి పెట్టుకున్న చింతకాయ పచ్చడిని మనం కారం వేసి చేసుకోవచ్చు, లేదంటే ఎండుమిర్చి వేసి కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఒక టీ స్పూన్ వరకు వేరుశనగ నూనె వేసాను. ఇందులోకి అర టీ స్పూన్ మెంతులు, అర టీ స్పూన్ ఆవాలు, ఒక పావు టీ స్పూన్ మినపప్పు వేసి వేయిస్తున్నాను. వేరుశనగ నూనె అయితేనే బాగుంటుంది ఇందులోకి, పచ్చడి కదా, నిల్వ పచ్చడి కదా, అందుకని. ఇవి కొంచెం వేగిన తర్వాత పది నుంచి పన్నెండు వరకు ఎండుమిర్చి వేసుకోండి, కారాన్ని తగ్గట్టుగా వేసుకోవాలి. ఎండుమిర్చి కూడా బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. చల్లారిన తర్వాత అప్పుడు మనం మిక్సీ వేసుకుందాము. ఇలా పక్కకు పెట్టేస్తే తొందరగా చల్లారిపోతుంది. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని ఇదంతా కూడా జార్లో వేసుకోవాలి. ఎర్రకారం వేసి మెంతిపొడి ఆవపిండి వేసి కూడా చేసుకోవచ్చు, అది వేరే టేస్ట్గా ఉంటుంది. కానీ ఇలా ఎండుమిర్చి వేయించి మెంతులు వేయించి చేస్తే ఇంకా చాలా బాగుంటుంది టేస్టు. ఇలా ఇలా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇందులోకి కొద్దిగా సరిపడా పసుపు వేసుకోవాలి. ఉప్పు అయితే వేయక్కర్లేదు, ఆల్రెడీ మనం చింతపండు చింతకాయ తొక్కులో ఉప్పు అయితే సరిపడా వేసాము ముందే, అంచేత ఉప్పు అయితే అసలు వేయనవసరం లేదు. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రెడీగా ఉంచుకున్న చింతకాయ గుజ్జు వేసుకోవాలి. పచ్చి చింతకాయలతో తయారు చేసుకుంటే ఇలా ఎప్పుడు కావాలంటే అప్పుడు టేస్టీగా తయారు చేసుకోవచ్చండి పచ్చడి. ఇందులోకి ఒక రెండు స్పూన్ల వరకు బెల్లం తురుము వేసుకుందాము. లైట్గా ఇలా బెల్లం వేయడం వల్ల ఆ పులుపు అనేది ఈక్వల్గా ఉంటుందన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మొత్తం వేయకుండా ఉంటే బాగా పుల్లగా అనిపిస్తుంది, అందుకని కొంచెం బెల్లం వేసుకోవాలి. వేసేసి ఒకసారి ఇలా మెత్తగా రుబ్బేసుకుంటే, పైన పోపు వేసుకుంటే పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఇలా మెత్తగా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి పోపు పెట్టుకుందాం. ఇంగు నూనె వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఒక మూడు నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. వేరుశెనగ నూనె వేసాను. ఇది కొంచెం వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి.
అలాగే ఒక ఎండుమిర్చి కూడా వేసుకుందాము. కొంచెం కరివేపాకు కూడా వేసుకోవచ్చు. ఇలా పచ్చడి అంతా రెడీ అయిపోయిన తర్వాత ఇంగువ వేసిన నూనె వేసుకుంటే టేస్ట్ సూపర్ ఉంటుందన్నమాట. స్మెల్ కూడా చాలా బాగుంటుంది. ఇలా తయారు చేసేటప్పుడే ఎప్పుడెప్పుడు చింతకాయ పచ్చడి తిందామా అనిపిస్తుంది. అన్నంలో కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక చిన్న స్పూన్ వరకు ఇంగువ పొడి వేసుకోవాలి. పావు టీ స్పూన్ కంటే తక్కువ ఇంగువ పొడి వేసుకోవాలి. నేను ముందు ఎపిసోడ్లో చెప్పాను కదా రెసిపీలో, ఇంగువ అయితే నేను ముద్ద ఇంగువ ఇలా పౌడర్ చేసి వేస్తానన్నమాట. టేస్ట్ చాలా బాగుంటుంది. స్టవ్ ఆఫ్ చేసేసి ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడి అంతా వేసేసుకుని ఒకసారి ఆ వేడిలోనే కలిపేసుకుంటే టేస్టీ టేస్టీగా చింతకాయ పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. దీని టేస్ట్ అయితే మాటల్లో చెప్పలేమండి, తింటే కానీ అర్థమవదు. ఒకసారి తిని తీరాల్సిందే. పులుపు ఎక్కువగా తినే వాళ్ళకైతే ఇంకా బాగా నచ్చుతుంది పచ్చడి. అన్నంలో నెయ్యి వేసుకుని తిన్నా, నూనె వేసుకుని తిన్నా కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. టేస్టీ టేస్టీగా చింతకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఎన్ని నెలలైనా సరే పాడవదండి పచ్చడి. ఊరే కొద్దీ ఊరుతుందనమాట. ఎక్కువ రోజులు ఉండే కొద్దీ ఊరుతూ ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. అలాగే ఈ వీడియో లైక్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే గణశ్రీ రెసిపీస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పచ్చడి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మంచి టేస్టీ టేస్టీ రెసిపీస్ కోసం గణశ్రీ రెసిపీస్ ఛానల్ ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకుని విజిట్ చేయండి. Thank you for watching.